ఆపరేషన్ వ్యాలంటైన్ మూవీ ప్రమోషన్లో ఎమోషన్ భారీగానే జనాలకు రీచ్ అవుతున్నట్లుంది. ఈ సినిమా ట్రైలర్కు వచ్చిన రెస్పాన్స్తో పాన్ ఇండియా లెవెల్లో అంచనాలు పెరిగాయి. నలభై కోట్ల మూవీతో నాలుగు వందల కోట్ల సినిమా పోటీ అంటూ కామెంట్లు పెడుతున్నారు. ఆ ట్రోలింగే మెగా ప్రిన్స్ కి ఫ్రీ పబ్లిసిటీగా మారుతున్నట్లుంది. అదెలానో చూసేయండి మరి.
మార్చ్ ఫస్ట్కి వస్తున్న ఆపరేషన్ వ్యాలంటైన్ని అంతా బాలీవుడ్ మూవీ ఫైటర్తో పోలుస్తున్నారు. నలభై కోట్ల బడ్జెట్ మూవీ క్వాలిటీకి నాలుగు వందల కోట్ల బడ్జెట్తో వచ్చిన ఫైటర్ క్వాలిటీకి పోలికలు పెట్టి కామెంట్స్తో మెలికలు పెడుతున్నారు. ఆపరేషన్ వ్యాలంటైన్లో emotion, graphics, making, story elements అన్నీ ట్రైలర్ పుణ్యమాని జనాలకు బానే రీచ్ అయ్యాయి. రెస్పాన్స్ కూడా భారీగానే వస్తోంది. అదే సినిమా మీద అంచనాల భారం పెంచి హైప్ క్రియేట్ చేస్తోంది. ఫైటర్ మూడు వందల నుంచి నాలుగు వందల కోట్ల వరకు ఖర్చు చేస్తే తెరకెక్కిన మూవీ. కానీ ఏమైంది? కంటెంట్ నుంచి గ్రాఫిక్స్ వరకు అన్ని ట్రోలింగ్కి గురయ్యాయి. ఇక ఆడియన్స్కి టేస్ట్ లేదన్న డైరెక్టర్ మాట వివాదాస్పదమైంది. కానీ కాసుల వరదలు మాత్రం మిస్ అయ్యాయి. ఆ మధ్య హనుమాన్ వచ్చినప్పుడు ఆదిపురుష్ని ట్రోల్ చేశారు. ఆ తర్వాత ఆపరేషన్ వ్యాలంటైన్ ట్రైలర్ రాగానే ఫైటర్ని ట్రోల్ చేశారు. ఇలా చాలా రోజులుగా జరుగుతోంది. అదే ఆపరేషన్ వ్యాలంటైన్ని నార్త్లో ఫ్రీగా ప్రమోట్ చేస్తున్న అంశంగా మారింది. మెగా ప్రిన్స్కి తెలుగులో క్లాస్ మాస్ హిట్లొచ్చాయి. కానీ పాన్ ఇండియా హిట్ మాత్రం రాలేదు. ఆపరేషన్ వ్యాలంటైన్ పుణ్యమాని ఆ కల నెరవేరితే మెగా కాంపౌండ్ నుంచి ఈ ఫీట్ సాధించిన నాలుగో స్టార్ అవుతాడు వరుణ్.